బాబు సూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ప్రజల పక్షాన ఏదైతే పోరాటం చేయాలని చెప్పి కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ, వీళ్ళందరూ కూడా ఎన్నికల ముందు ఆచరణకు సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చి, ఆ రోజు మా నాయకుడు చెప్పినాడు, ఇవన్నీ అమలు చేయాలంటే 87,000 కోట్లు కావాలా, ఇది ఆచరణకు సాధ్యం కాదు అని చెప్తే ప్రజలను నమ్మించేదానికి, మోసం చేసేదానికి నేను సంపద సృష్టించైనా ఇవన్నీ చేస్తానని చెప్పి ఒక్క సంవత్సరం గడిచిపోయినా కూడా ఆయన ఇచ్చిన హామీలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు చూస్తే, మనం చూస్తే ఆ రోజు ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు 45 ఏళ్ళ నుంచి ఆ 59 ఏళ్ళకి ఇస్తే అనవసరంగా ఇస్తున్నారని చెప్పారు.
కింది పెట్టారు. మీ ముందే కొంచెం.
కానీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలన్నీ కొనసాగిస్తాం, ఆడబిడ్డకు నిధి కింద 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా పథకాలన్నీ కూడా అమ్మఒడి కార్యక్రమాన్ని వీరు తల్లికి వందనం కింద మార్చారు. ఏ హామీలు లేవు, ఎలాంటి కట్టింగులు లేకుండా 15,000 ఇస్తామని చెప్పినారు, అన్ని కట్టింగులే పెడతా ఉన్నారు. ఈరోజు అన్నదాత సుఖీభవ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో కలిపి 12,500 ఇస్తారన్నారు. 6,000 కేంద్రం ఇస్తే 6,500 ఇచ్చారని చెప్పి ఎన్నికల్లో ప్రచారం చేశాడు. ఆ రోజు ఏం చెప్పినాడు, మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ప్రతి రైతుకు ఎలాంటి కండిషన్స్ లేకుండా 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇస్తామని చెప్పినారు. 1 ఇయర్ గడిచిపోయింది, ఏ దాన్ని ఊసే లేదు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా విద్యార్థులు చదువుకునే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. విద్యా వ్యవస్థను బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేస్తే పేదవాళ్ళ కోసం ఈరోజు నిర్వీర్యం చేసినారు విద్యా వ్యవస్థను. ఎక్కడ చూసినా అవినీతి, అరాచకాలు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఆలోచన లేదు. చేయలేమని చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఎందుకు కాబట్టి ఈరోజు అరాచక పరిపాలన జరుగుతుంది. అన్యాయంగా ఎక్కడ చూసినా కూడా 1 ఇయర్లో అన్ని సర్వేల్లో చెప్తున్నారు అవినీతి పెరిగిపోయింది, ఎమ్మెల్యేల దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అక్రమ సంపాదనకు ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే పరిస్థితే లేదు ఈరోజు కూటమి నాయకులు.